సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand. తాజాగా ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్ర‌శాంత్ కిషోర్ సర్వే రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల వ్యూహకర్తగా రంగంలోకి దిగిన ప్రశాంత్ కిషోర్ క్షేత్రస్థాయిలో వైసీపీ బలాన్ని అంచనా వేసేందుకు గాను ఓ సర్వేను చేయించారట. ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో తేల్చినట్లు వార్తలు వచ్చాయి. ఈ సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీ కేవలం నలభై అసెంబ్లీ సీట్లకు పరిమితం కావాల్సి ఉంటుందని తేలిందట. ముప్పై ఐదు నియోజకవర్గాల్లో వైకాపా తెలుగుదేశం పార్టీల మధ్య తీవ్రమైన పోటీ ఉంటుందని ప్రశాంత్ సర్వే అంచనా వేసినట్లు తెలుస్తోంది. ప్రాంతాల వారీగా ఈ సర్వేలో అనేక విషయాలు కూడా బయటపడ్డాయి. గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఆరు జిల్లాల్లో టీడీపీకి ప్రజాదరణ తగ్గినట్లు తెలిసింది. ఈ జిల్లాలో వైసీపీ హవా కొనసాగుతుంది. కర్నూలు, కడప జిల్లాలో వైసీపీ దాటికి tdp చతికిలపడే అవకాశాలు ఉన్నాయట. ఇక తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయిన అనంతపురం జిల్లాలో కూడా ఈసారి వైసీపీ గాలివీస్తున్నట్లు సర్వేలో వెల్లడైంది. అదేవిధంగా చిత్తూరు, నెల్లూరు జిల్లాలో టీడీపీకి వైసీపీకి గట్టి పోటీ ఇస్తుందట. ఇక ప్రకాశం జిల్లాలో యథావిధిగా వైసీపీ ఆధిపత్యమే కొనసాగుతోంది. గత ఎన్నికల్లో tdp అధికారంలోకి రావడానికి కారణమైన గోదావరి జిల్లాల్లో ప్రస్తుతం పరిస్థితులు మారిపోయాయి. పలు ఫ్యాక్టరీల వివాదాలతో పాటు వివిధ కారణాల చేత గోదావరి జిల్లాల ప్రజలు కూడా ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నట్లు తేలిందట. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో పలువురు సీనియర్ నేతలు వైసీపీలో చేరడం టీడీపీకి ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో అగ్రిగోల్డ్ వ్యవహారంలో బాధితులకు ప్రభుత్వం న్యాయం చేయకపోవడంతో పాటు ఈ వ్యవహారంలో అధికార పార్టీ నాయకులపై ఆరోపణలు రావడం పార్టీకి మైనస్ గా చెప్పుకోవచ్చు. ఇక ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్లిమిటెడ్ వాగ్దానాలు కూడా టీడీపీకి యమపాసంలా మారాయి. మరోవైపు ప్రభుత్వ అధికారులు, అధికార పార్టీ నాయకుల నుండి పెద్ద ఎత్తున అవినీతి సొమ్ము బయటకు రావడం, విశాఖలో భూ కబ్జా ఆరోపణలు వంటి పలు ఆరోపణల కారణంగా ప్రజలు టీడీపీపై నమ్మకం కోల్పోయినట్లు ఈ సర్వే తేల్చిందట. దీంతో ఏపీలో tdp పట్టు కోల్పోయినట్లు ప్రశాంత్ సర్వేలో వెల్లడైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.